అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ఆమోసు గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. కాబట్టి ఇశ్రాయేలీయులారా, మీ ఎడల నేనీలాగునే చేయుదును గనుక ఇశ్రాయేలీయులారా, మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. దేవుడు ఇశ్రాయేలీయులతో చెప్తున్నాడు ఏమనంటే, మీ ఎడల నేను ఈలాగునే చేస్తాను, ఇట్లే చేస్తా, కాబట్టి మీరు నా సన్నిధిలో కనబడ్డానికి సిద్ధపడండి. అంటే ఇక్కడ ఏం జరిగింది, విషయం ఏం జరిగింది అంటే, ఇశ్రాయేలీయులు దేవుని మాటలు వినకుండా, ఆయన హెచ్చరికలు పట్టించుకోకుండా, రక శిక్షలు ఉన్న ఈ విధానాలన్నింటినీ కూడా నిర్లక్ష్యం చేస్తున్నాడు అనమాట. దేవుడు శిక్షిస్తాడు, శిక్షలు ఉన్నాయి, మేము చెప్పిన మాట వినకపోతే మాకు దెబ్బలు పడతాయి, ఏ ఏముందిలే ఏం చేస్తాలే ఆయన అని లెక్క చేయలేదు, దేవుణ్ణి నిర్లక్ష్యం చేశారు. అందువల్ల వాళ్ళు ఒక పెద్ద శిక్షను కొని తెచ్చుకున్నారన్నమాట. దేవుడు వారికి ఒక పెద్ద శిక్షను అనుమతించాడు అనుమతించాడు అక్కడ కొంచెం కొంచెం నాశనం అయితే జరిగింది, వారు శిక్ష అయితే అనుభవించారు. తర్వాత వచ్చి మొత్తంగా చెప్పాలంటే ఆ జాతికి తప్పించుకోవడానికి మార్గమే ఉండదు. ఇశ్రాయేలీలకు వాళ్ళకి తప్పించుకోవడానికి మార్గమే ఉండదు. ఎందుకంటే దేవుని దగ్గర నుంచి తప్పించుకోవడానికి అసలు ఎవరికి సాధ్యమవుతుంది చెప్పండి? ఎవరికి సాధ్యం కాదు. మనం ఎవరి దగ్గర నుంచి అయినా కూడా తప్పించుకోవచ్చు, కానీ దేవుని దగ్గర నుంచి మాత్రము తప్పించుకోలేము, తప్పించుకోము, కష్టం. కాబట్టి దేవుని తీర్పును ఎదుర్కొనేందుకు వారు సిద్ధపడి ఉండాలి అని దేవుడు చెప్తున్నాడు. అంటే మీరు సిద్ధపడి ఉండండి, మీరు నాకు వ్యతిరేకంగా జీవిస్తున్నారు, నేను చెప్పినట్టు వినట్లేదు, నా శిక్షను తృణీకరిస్తున్నారు, కనీసం నన్ను లెక్క కూడా చేయట్లే, మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు, నేనంటే మీకు భయము భక్తి కూడా లేకుండా పోయింది. కాబట్టి నా తీర్పును ఎదుర్కొనేందుకు మీరు సిద్ధపడి ఉండండి అని దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి నిజానికి దేవుడు ఏం చెప్పాడంటే, మీ దేవుని ఎదుట నిలబడ్డానికి సిద్ధపడండి అంటే అవన్నీ వదిలేయండి. మీరు నన్ను లెక్క చేయకుండా అటు ఇటు తిరుగుతున్నారు, అవన్నీ పక్కన పెట్టేసి గమ్మున నా దగ్గరకు రండి, వచ్చి నా ఎదుట నిలబడండి, నా ఎదుట నిలబడ్డానికి సిద్ధపడండి అని చెప్పి దేవుడు చెప్పాడు. కానీ అంటే దేవుని ఉద్దేశం ఏమరంటే, ఇప్పుడు నాకు వ్యతిరేకంగా జీవిస్తే మీరు ఏమవుతుంది, మీరు శిక్షలు తెచ్చుకుంటారు, తన్నులు తింటారు, మీ జీవితమే పోతుంది కదా, మీరే మళ్ళీ మీ జీవితాన్ని భూమి మీద లేకుండా చేసుకుంటారు కదా, అంత అవసరమా చెప్పు? గమ్మున నా ఎదుటికి వచ్చి మీరు తప్పు చేశారు, పాపం చేసినారు, నా ఎదుటికి వచ్చి పశ్చాత్తాపడండి, మీ తప్పులు ఒప్పుకోండి, మీ పాపాలు ఒప్పుకోండి, నేను మిమ్మల్ని క్షమిస్తాను, మిమ్మల్ని క్షమించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీరు మీ తప్పులు వచ్చి ఒప్పుకోండి అని దేవుడు చెప్తున్నాడు. అంటే దేవుడు క్షమించడానికి సిద్ధంగానే ఉన్నాడు. దేవుడు వాళ్ళ పాపాలు కొట్టివేయడానికి, ఆయన రక్తంతో కడిగేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ వీళ్ళు మాత్రం దేవునికి లోబడలేదు. ఏ పోవయ్యా, నువ్వు చెప్తే మేము వినలేమే, మా ఇష్టము, మేము ఎట్లన్నా ఉంటాము, నువ్వెవరు అడిగేదానికి అని దేవుణ్ణి ఆ లెక్కలో చూస్తున్నారు చూడండి. లెక్క లేదు దేవుడు అంటే, భయం లేదు. దేవుని ఎదుట భయం ఉంటే ఏం చేయాలి? తప్పు చేసినావు, తెలుసో తెలియకో నీ వల్ల ఒక తప్పు జరిగింది, పొరపాటు జరిగింది, పాపం చేసినావు. ఏం చేయాలి? దేవుణ్ణి ఆశ్రయించి, ప్రభువా ఇదో నేను పలానా తప్పు చేసిన, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు చేయను, ఈ ఒకసారికి నన్ను క్షమించండి అని వెళ్ళి ఆయన పాదాలు పట్టుకోవాలి, ఆయన రక్తంలో కడిగేసుకోవాలి. అప్పుడు మీకు సమాధానం దొరుకుతుంది, సంతోషం దొరుకుతుంది, ప్రశాంతత ఉంటుంది. లేకపోతే దేవుని ఉగ్రతకు పాత్రులైపోతాం. అందుకే దేవుడు హెచ్చరిస్తున్నా కూడా వాళ్ళు పట్టించుకోవట్లా. ఇప్పుడు వాళ్ళు పాపాలు చేసినారు కదా, వాళ్ళు పాపాలు చేసినారు కాబట్టి దేవుడు ఏదైతే చెప్తున్నాడో సరే అది మేము వినాలి, మా తప్పులు మేము సరి చేసుకోవాలి, ఇంకెప్పుడు ఇలా చేయకూడదు, సరే అవన్నీ వదిలేద్దాము అని చెప్పి వాళ్ళు ఆలోచించి కొంచెం ఒక మంచి నిర్ణయం తీసుకొని దేవుని ఎదుటికి వెళ్ళింటే వారి జీవితాలు ఎలా ఉండేవి? వాళ్ళు శిక్షలు తప్పించుకునేవారు కదా, ప్రాబ్లం లేదు. కానీ వారు వినలేదు, దేవుని మాటను లెక్క చేయలేదు. కాబట్టి దేవుని మాట వినకపోతే మన జీవితం ఎలా ఉంటుంది, దేవుని మాట వింటే మన జీవితం ఎలా ఉంటుందని ఈ వాక్యం స్పష్టంగా చెప్తుందన్నమాట. ఇశ్రాయేలీయులు దేవుని చెప్పిన మాట వినలేదు, దేవుని లెక్క చేయలేదు, దేవుణ్ణి వ్యతిరేకించిన. అంటే ఎలా అంటే దేవుడిచ్చిన ఆజ్ఞలు పట్టించుకోలేదు, ఆయన చెప్పిన మాటలను లెక్క చేయలేదు, ఆయనకు లోబడలేదు. కాబట్టి దేవుని మాట వినకపోతే, దేవునికి లోబడకపోతే మన జీవితాలు కూడా ఇలాగే ఉంటాయి. అందరూ అనుకోవచ్చు, ఒకవేళ దేవుడు ప్రేమ స్వరూపి కదా, కరుణామయుడు కదా, దయామయుడు కదా, ఏం కాదులే క్షమిస్తాడు, మన్నిస్తాడు, ఏం కాదు, నేను ఇప్పుడు పాపం చేసినా ఆయన కూడా ప్రభా క్షమించండి అని చెప్పేస్తే అయిపోయా, నాకు క్షమాపణ దొరికిపోయా అని అనుకుంటారు. కరెక్టే, దేవుడు క్షమిస్తాడు, మన్నిస్తాడు, దేవుడు కరుణామయుడు, దయామయుడు. అలా అని చెప్పేసి నీ ఇష్టానుసారంగా పాపం చేయడం, వచ్చి క్షమాపణ అడగడం, పాపం చేయడం, క్షమాపణ అడగడం, ఇలాగే చేస్తున్నావు అనుకో, చూస్తాడు చూస్తాడు చూస్తాడు, కొద్ది రోజులు భరిస్తాడు. వద్దు నాన్న, ఇలా చేయొద్దు నాన్న, తప్పు, నువ్వు ఇలా చేస్తున్నావు. పాపాన్ని వదిలేస్తే వదిలేసారా పూర్తిగా, వదిలేసే తల్లి పూర్తిగా. అంతేగాని ఇలా పాపం చేయడం, వచ్చి క్షమాపణ అడగడం, ఇలా చేయడం మంచిది కాదు నాన్న నీకు అని దేవుడు చెప్తాడు, హెచ్చరిస్తాడు. అప్పటికి కూడా నువ్వు వినలేదనుకో, ఇంకా నువ్వు దేవుని చేతిలోంచి తప్పించుకోలేవు. ఆయన ఖచ్చితంగా నిన్ను శిక్షిస్తాడు, వదిలిపెట్టడు. దేవుడు ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టడు. ఆయనకి అందరూ కావాలి, ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు సమానంగా, అందరినీ కావాలని కోరుకుంటున్నాడు. కానీ నువ్వు తప్పు చేస్తున్నా, పాపం చేస్తున్నావు అంటే ఆయన చూస్తూ ఉండలేడు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు కదా. మనం కూడా పరిశుద్ధ జనాంగంగా ఉండాలనేది ఆయన కోరిక. ఆయన బిడ్డలుగా మనము పాపం చేయకుండా పరిశుద్ధంగా జీవించాలనేది ఆయన కోరిక.
కాబట్టి మనం కూడా పాపంలో కాదు పాలిభాగస్తులుగా ఉండాల్సింది, పరిశుద్ధతలో పాలిభాగస్తులుగా ఉండాలి. Praise the lord. కాబట్టి ఈ మాటలను బట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఇంకా ఎంతమంది అయితే దేవునికి లోబడకుండా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు క్రియలు చేస్తూ ఈ లోకానుసారంగా జీవిస్తూ ఈ లోక సంబంధమైన కార్యకలాపాల్లో కలిసిపోతూ సినిమాలు సీరియళ్ళు ఇవన్నీ చూసుకుంటూ సమయాన్ని వ్యర్థపరుచుకుంటూ ఎప్పుడో గుర్తొస్తే దేవుని సన్నిధికి రావడం, లేకపోతే పక్కన పెట్టడం, ఆదివారం కూడా పట్టించుకోకుండా పని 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 డబ్బులు డబ్బులు అని పరిగెత్తడం, ఇలా అన్యుల కార్యకలాపాల్లో ప్రతి దాంట్లోనూ పాల్గొనడం, విగ్రహాల జోలికి వెళ్ళడం, దేవునికి వ్యతిరేకమైన ఏ కార్యాలు ఎవరెవరైతే చేస్తున్నారో అందరూ ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఇంకైనా ఈ మాటలు మీ వద్దకు వచ్చినాయి కదా, ఇంకైనా వాటిని విడిచిపెట్టేయండి. దేవునికి అవి నచ్చనివి, దేవునికి అవి వ్యతిరేకమైనవి. కాబట్టి ఇంకైనా వదిలేసేయండి వాటిని. వదిలేసి, ప్రభా ఇంతవరకు నేను ఈ తప్పులు పాపాలు చేస్తున్నా అయ్యా, ఇంకోసారి ఇంకెప్పుడు చేయను ప్రభా, నన్ను క్షమించండి అయ్యా, వీటి బారి నుంచి నన్ను విడిపించండి, నేను మీకు మహిమకరంగా జీవించాలనుకుంటున్నాను, మీకు నచ్చిన రీతిగా జీవించాలనుకుంటున్నాను, నన్ను క్షమించండి అని దేవుని పాదాలు పట్టుకొని వెళ్ళి దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని క్షమిస్తాడు. మీ జీవితంలో దేవుడు గొప్ప అద్భుత కార్యం చేస్తాడు. వదిలేసేయండి వాటిని, వదిలేసేయండి. లేదు నేను ఇట్లే ఉంటాను రాను అంటే మీ కర్మ అయిపోయింది, మీ బతుకంతే. Praise the lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు, సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు. మరొకసారి దేవా ఈ ఉదయకాల సమయంలో నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రములు, మమ్మల్ని హెచ్చరించినందుకు స్తోత్రములు. అవును ప్రభా, మీకు వ్యతిరేకంగా జీవించి మేమేం చేయలేం తండ్రి. దేవా, మీకు వ్యతిరేకంగా జీవిస్తూ మీకు నచ్చని కార్యకలాపాల్లో మేము పాల్గొంటూ దేవా ఈ లోకానుసారంగా మేము జీవిస్తే ప్రభా మా జీవితాల్లో వ్యర్థం కదా ప్రభా, ఎందుకు పనికిరం, వేస్ట్. అలా ఉండక మేము అలా ఉండకుండా నాయన ప్రభా మీకు నచ్చిన వారంగా ఉండటానికి సహాయం చేయండి. మీకు నచ్చే రీతిగా మేము జీవించుటకు సహాయం చేయండి. మీరు పరిశుద్ధులై ఉన్నారు కాబట్టి మేము కూడా పరిశుద్ధులుగా జీవించుటకు సహాయం చేయండి. మమ్మల్ని పరిశుద్ధతలోకి నడిపించండి, పరిపూర్ణతలోకి నడిపించమని అడుగుచున్నాం. స్తోత్రాలు. ఇంకా ఎంతమంది అయితే మిమ్మల్ని విడిచి దేవా మీకు వ్యతిరేకమైన జీవితం జీవిస్తున్నారు, వ్యతిరేకమైన కార్యకలాపాల్లో అన్యుల కార్యకలాపాల్లో జీవిస్తున్నారు, వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, వారికి రక్షణ మారు మనసు కలుగు చేయమని కృప చేపెట్టమని. ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారు దేవా, చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.